V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే, welcome to iDream media. మళ్ళీ కరోనా విజృంభించబోతుందా? దేశం మొత్తం మళ్ళీ లాక్డౌన్ తప్పదంటారా? ప్రజలకి ప్రజల మధ్య, మనుషులకి మనుషులకి మధ్య ఉన్న ఆ దూరాన్ని మళ్ళీ ఖచ్చితంగా పాటించాల్సిందేనా? అసలు కరోనా మళ్ళీ ఎందుకు విజృంభిస్తుంది? అసలు కరోనాని కరోనాకి అసలు అంతం ఉంటుందా ఉండదా? అలాంటి విషయాలన్నీ మనతో మాట్లాడడానికి డాక్టర్ శ్రీనివాస్ శైలేష్ గారు ఉన్నారు. ఆయనతో అడిగి మరిన్ని డౌట్స్ మనం క్లియర్ క్లారిటీ తెచ్చుకుందాం. సార్, అసలు ఈ కరోనా మనుషుల్ని చాలా వేధించింది సార్. ఎందుకంటే ఎవరు ఎలా చనిపోతున్నారో ఏంటో అర్థం కాకుండా సొంత వాళ్ళని కోల్పోయి చాలా నరకం అనిపించారు సార్. ప్రజలు లాక్డౌన్లోని చాలా బాధలు పడ్డారు, తిండి లేక చాలా అవస్థలు పడ్డారు. ఇప్పుడు అంతా సెటరేట్ అవుతుంది అనుకున్న క్రమంలో మళ్ళీ దేశంలో కరోనా విజృంభణ అని చెప్పి మళ్ళీ ఒక మన వార్తలు వింటూ ఉన్నాం సార్. అసలు కరోనాకి అంతం ఉంటుందంటారా సార్? అసలు ఏంటి సార్ ఇదంతా?
iDream ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీనివాస్. రెండు వేల ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో మనకి కరోనా చైనాలో తయారై ప్రపంచమంతా అనేక మంది ప్రాణాలను బలిగొంది. అయితే కరోనా ఎవ్రీ ఇయర్ వస్తుంది. కారణం ఏంటంటే మ్యూటేట్ అవుతూ ఉంటుంది. ఇది మన జీవితం ఉన్నంతకాలం కరోనా వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఇప్పుడు పర్టికులర్గా ఒక పది రోజులుగా హాంకాంగ్, థాయిలాండ్ ఇలాంటి దేశాల్లో ఈ కరోనా మరలా వస్తుందని వార్తలు వింటూ ఉన్నాం. చాలా కేసులు వేల సంఖ్యలో నమోదవుతున్నాయనే విషయాన్ని మనం న్యూస్ ద్వారా వింటూ ఉన్నాం. గత మూడు రోజులుగా ఇండియాలో కూడా కేరళ అలాంటి రాష్ట్రాల్లో కేసులు నమోదవుతూ ఉన్నాయి. ఇందుమూలంగా ప్రేక్షకులందరికీ, ప్రజలందరికీ తెలియజేయబోతున్నది ఒకటే, ఈ కరోనా ఎప్పటికీ పోదు, ఇది మనల్ని ఏమీ చేయదు. ధైర్యంగా ఉండడం ఒకటే మన యొక్క ముఖ్యమైనటువంటి అంశం. రెండో అంశం ఏమిటంటే, ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ ఈ హాంకాంగ్ కానీ, థాయిలాండ్ కానీ, తైవాన్ కానీ, మలేషియా నుంచి వచ్చున్న వచ్చేవారు ఎవరైతే ఉన్నారో, ఇన్ఫెక్టెడ్ కేసెస్ ఎక్కడైతే ఎక్కువగా ఉన్నాయో, ఎక్కడైతే కేసులు ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయో ఆ ప్రాంతం నుంచి ఎవరైనా వస్తే, లేకపోతే ఆ ప్రాంతానికి ఎవరైనా వెళ్ళాల్సి వస్తున్న వారు, ఇక్కడి నుంచి వెళ్ళాల్సిన వారు ఖచ్చితంగా కొద్దిగా ప్రయాణాలు వాయిదా వేసుకుంటే మంచిది. ఆ ప్రాంతం నుంచి వచ్చేవారు పర్టికులర్గా ఐసోలేట్ అయ్యి కొద్ది రోజులు, ఒక పద్నాలుగు రోజులు ఒక రూమ్లో ఉండి వారు తగు జాగ్రత్తలు తీసుకుంటే మన దేశాన్ని మనం కరోనా నుంచి తప్పించుకోవచ్చు. అలాగని చెప్పి ఈ కరోనా ప్రమాదకరమైనది కాదని మొట్టమొదటి మాటగా చెప్తా ఉన్నాను.
మనుషులకి మనుషుల మధ్య దూరాన్ని సోషల్ డిస్టెన్స్ పాటించారు. మళ్ళీ అలా పాటించాల్సిన అవసరం ఏమైనా ఉంటుందా సార్? అంటే కరోనా ప్రాణాంతకం కాదని మీరు అంటున్నారు. బయట చూస్తే ఒక చిన్న జ్వరం వచ్చినా లేదంటే దగ్గు వచ్చినా కరోనా అని చెప్పి ప్రజలు ఒక చనిపోతారేమో ఒక అపోహలు కూడా ఉన్నాయి సార్. అసలు వీటిలన్నిటికి ఎలా ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది అంటారు? ఎలా ఉండాలి సార్ ఆరోగ్య సూత్రాలు ఏమిటి?
రైట్, కరోనా కూడా ఒక ఫ్లూ లాంటిదే. మనిషి నుంచి మనిషికి మాట్లాడుతున్నప్పుడు నోట్లోంచి వచ్చే డ్రాప్లెట్స్ ద్వారా ఇది మనిషి నుంచి మనిషికి సోకుతుంది. అది కరోనా ఒకటే కాదు, సాధారణమైనటువంటి జలుబు కూడా డ్రాప్లెట్స్ ద్వారా సోకుతుంది. వైరల్ ఫీవర్ ఉన్నటువంటి వ్యక్తి, జలుబు దగ్గు ఉన్నటువంటి వ్యక్తి పక్కన ఎవరైనా సోషల్ డిస్టెన్స్ పాటించకపోతే అది కూడా తొందరగానే మనిషి నుంచి మనిషికి పాకుతుంది. కాబట్టి కరోనా అని అనుమానించడం కంటే ముందు ఒక జలుబున్నా దగ్గున్నా, దీర్ఘకాలంగా ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారు దగ్గు జలుబుతో బాధపడుతున్నట్లయితే వారి నుంచి దూరంగా ఉండడం మంచిది. సాధారణమైన జ్వరమైనప్పటికీ కూడా దూరంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే తగు జాగ్రత్తలు, ఆహారపు అలవాట్లు ఏంటంటే మాస్క్ని కంపల్సరీగా వేసుకుందాం. ఒక పది రూపాయల మాస్క్ని వేసుకోవడం వల్ల తప్పేమీ కాదు. మీ చేతులను శుభ్రంగా ఉంచుకోవడం, ఎవరైతే బయట పని చేస్తున్నారో, ఎవరైతే ప్రజల్లోకి వెళ్ళి వ్యాపారాలు చేస్తున్నారో వారి ఇంటికి వెళ్ళేటప్పుడు వారి కుటుంబాన్ని జాగ్రత్తగా ఉంచుకోవడానికి, కరోనా వచ్చిందా రాలేదా అని చెప్పే కంటే అనేక మంది మనుషులు కలిసి వెళ్తాం కాబట్టి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ ఏవి సోకకుండా, ఫ్లూ లాంటిది ఏది సోకకుండా, జలుబు లాంటివి లేకపోతే బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి వైరల్ డిసీజ్ సోకకుండా ఉండాలంటే మనం వెళ్ళగానే చేతుల్ని కాళ్ళను శుభ్రం చేసుకొని మన బట్టలు తీసి ఒక సేఫ్టీ బిన్లో వేసిన తర్వాత మన కుటుంబానికి దగ్గరగా వెళ్తే మంచిది. దీనికంటూ ప్రత్యేకమైనటువంటి ఆహారపు అలవాట్లు ఏవి లేవు. ఒకటే విషయం చెప్తున్నాను, ఏ వ్యాధి అయినా సోకకుండా ఉండాలంటే క్వాలిటీ స్లీప్ ఎయిట్ అవర్స్ ఉండాలి. ఇది ఇంపార్టెంట్. క్వాలిటీ స్లీప్తో పాటు ఆరోగ్యకరమైనటువంటి ప్రోటీన్ డైట్ తీసుకోవడం మంచిది. Junk and fast packed foods తీసుకోకుండా ఉండడం మంచిది. కాబట్టి ఆహారపు అలవాట్లు సరిచేసుకొని ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ మినిమం నలభై నిమిషాలు వ్యాయామం ప్రతి పౌరుడు కూడా, ఆడ మగ అని కాదు కానీ ప్రతి ఒక్కరు కూడా నలభై నిమిషాలు వ్యాయామం చేయగలిగితే మీ ఊపిరితిత్తులు రోగనిరోధక శక్తిని పెంచుకొని ఏదైనా పొరపాటున ఇలాంటి వైరస్ ఏదైనా మీ శరీరంలోకి ఎంటర్ అయినప్పుడు దాన్ని నిరోధించే పరిస్థితి, వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యాయామం compulsory. Quality sleep eight hours చాలా important. Water intake at least three litres of water ప్రతి మనిషి కూడా తీసుకోగలిగితే, అది కూడా గోరువెచ్చని నీళ్ళు అయితే ఇంకా మంచిది. ఒక్కసారి గోరువెచ్చని నీళ్ళు తీసుకొని రోజంతా మామూలు నీళ్ళు తీసుకుంటే మంచిది. అలాగే ఈ వర్షాలు పడేటప్పుడు, చల్లటి వాతావరణం ఉండేటప్పుడు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నవారు, దీర్ఘకాలంగా మందులు వాడుతూ గుండె జబ్బులకు సంబంధించిన వారు ఎవరైతే ఉన్నారో వారు తగు జాగ్రత్తలు, చల్లటి వేవి తీసుకోకుండా అప్పుడు ఉడికించి వేడివేడి భోజనాన్ని తీసుకోగలిగితే, సరైనటువంటి వ్యాయామం చేయగలిగితే, ప్రోటీన్ డైట్ తీసుకోగలిగితే ఏ వ్యాధులు కూడా ఇలాంటి కరోనాలు మనల్ని ఏవి చేయవు. ఈ కరోనాకి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు.
సార్, కోవిడ్ ఫస్ట్ సెకండ్ అంటూ దఫలు దఫలుగా మనం చూస్తున్నాం సార్. సో ఆ టైంలో కూడా మరణాల రేటు కూడా చాలా ఎక్కువగానే ఉంది. ఇప్పుడు కోవిడ్ చూస్తుంటే థర్డ్ వే అంటున్నారు సోషల్ మీడియాలో కానీ మనం ఎక్కడ కూడా చూస్తున్నాం, విస్తృ- విస్తృతంగా ప్రచారాలు జరుగుతున్నాయి. మళ్ళీ లాక్డౌన్ వస్తుంది, ప్రజలకు ప్రజలకి మధ్య గ్యాప్ వస్తుంది అంటున్నారు. మళ్ళీ ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ మరణాల సంఖ్య అంటే మృతుల సంఖ్య ఏమైనా పెరుగుతారంటారా సార్ ఇలా చూస్తే?
నోవెల్ కరోనా వైరస్ ఇరవై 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 ఒకటి సంవత్సరాల్లో రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరాల్లో విపరీతమైనటువంటి మరణాలు వచ్చాయి. దానికి ప్రధానమైనటువంటి కారణం ప్రజల్లో అవేర్నెస్ లేకపోవడం, అంతేకాకుండా ఆ కాలంలో మందులు అందుబాటులో లేకపోవడం, కరోనాని విస్తృతంగా ప్రచారం చేయడం వల్ల చాలామంది భయపడిపోవడం వల్ల ఎక్కువ మంది చనిపోయారు తప్ప కరోనా వల్ల ఎక్కువ మంది చనిపోలే. భయం విపరీతంగా మనుషుల్ని దాడి చేసి భయ భయం వల్లే చాలామంది చనిపోయారు. అలాంటి మరణాలు మరలా వస్తాయని నేను అనుకోవట్లేదు. కారణం ఏంటంటే ప్రజల్లో రెసిస్టెన్స్ పెరిగింది, అలాగే ఇమ్యూనిటీ పెరిగింది, అలాగే ఎవరైతే గవర్నమెంట్ వారు మనకి ఇచ్చినటువంటి వ్యాక్సిన్ వల్ల ఎంతో కొంత పనితనం శరీరంలో పనిచేస్తుంది కాబట్టి అలాంటి మరణాలు వస్తాయని, లాక్డౌన్స్ వస్తాయని నేను అనుకోవట్లేదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా దాన్ని ఒప్పుకోవటం లేదు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కూడా దీన్ని కన్ఫర్మ్ చేస్తుంది. అలాంటి పరిస్థితులు రావు, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే తగు జాగ్రత్తలు తీసుకోవడం వలన ఒకవేళ ఎవరైనా క్రానిక్ డిసీజ్తో ఉన్నవారు ఇన్ఫెక్ట్ అయినప్పటికీ కూడా, చిన్నపిల్లలు లాంటి వారు ఇన్ఫెక్ట్ అయినప్పటికీ తగు జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా అవి కూడా మరణాలు రాకుండా తాత్కాలికంగా కొద్ది రోజులు ఫ్లూ లాంటివి, జలుబు లాంటివి, జ్వరం లాంటివి, దగ్గు లాంటివి వచ్చి తగు జాగ్రత్తలు తీసుకొని తగు మందులు తీసుకుంటే తగ్గిపోతుంది.
సోషల్ మీడియాలో జరుగుతుంది సార్.
యా, సోషల్ మీడియా ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నాను. సోషల్ మీడియాలో ఎవరైతే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో, ఛానల్స్ ఉన్నాయో వారందరికీ మనం చేసేది ఒకటే, మన టీఆర్పీ గురించి, మన వ్యూవర్షిప్ గురించి దయచేసి భారతదేశాన్ని ఎవరు కూడా తప్పుతో పట్టించొద్దు. ప్రజలకు అవేర్నెస్ కలిగించడం మంచిదే, మీరు చెప్తున్న మాటలు మంచివే, కానీ చనిపోతారు, ఇదిగో అప్పుడే అలాగొచ్చింది, ఇక్కడ ఇలాగొచ్చింది అని చెప్పడం మంచిది కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాంటివేవి భారతదేశానికి మరి రావు, అలాంటివేవి జరగవు. తొందరపడి ఎవరు మందులు వేసుకోవద్దు, ఇష్టానుసారంగా ఎవరు కూడా ఏది పడితే అది వాడొద్దు. Thank you.
Okay sir, thank you sir.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.